తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV. నేను padmini. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
సూర్యోస్మి సార్, ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు సార్.
మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలమ్మా.
Thank you. మూడు రోజుల ముచ్చటైన పండగ సంక్రాంతి వచ్చేస్తోంది. ప్రతి రాశిలోకి రవి సంక్రమణం అనేది జరుగుతుంది. నెక్స్ట్ కుంభ సంక్రమణం జరుగుతుంది, మీన సంక్రమణం జరుగుతుంది. కానీ మకర సంక్రమణానికి చాలా చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఉత్తరాయణ పుణ్యకాలాలు మొదలవుతాయి కాబట్టి. మరి ఈ మకర సంక్రమణం జరిగేటటువంటి ఈ మహోన్నతమైనటువంటి సమయాన్ని అటు చక్కగా ఎంటర్టైన్మెంట్ బోల్డ్ అంత ఉంటుంది సంక్రాంతి. సినిమాలు, పతంగులు, పిండి వంటలు, ముగ్గులు, గొబ్బెమ్మలు, what not, అమేజింగ్గా ఉంటుంది. కానీ ఈ దేవతాపరమైనటువంటి విషయాలు ఒకవేళ మనం మాట్లాడుకుంటే, ఒకవేళ కాదు అదే మాట్లాడుకోవాలి, ఎట్లా ఆరాధన చేసుకోవాలి, భోగి, సంక్రాంతి, కనుమ, వీటిని సపరేట్ సపరేట్గా చెప్పుకుందాం. ముందుగా భోగి ఎట్లా చేసుకోవాలి, భోగి ఏం చెయ్యాలి అసలు?
అసలు మీరు ఇలా ఇంత విడమిర్చి అలా అడిగేస్తే ఎలా భయపెట్టేయాలమ్మా?
భయపెట్టాలా?
భయపెట్టాలి.
భోగి వస్తుంది జాగ్రత్త, ఠడన్.
మరి అని పెట్టాలి. ఎందుకు?
ఎందుకు?
అది మకర రాశిలో కదా రవి సంచారం, శనికి రవికి పడదు కదా.
రైట్,
మరి శత్రువు ఇంట్లోకి ఈయన వస్తే ఎట్లా? చీకటిలోకి దీపం వస్తే ఎట్లా?
అవును, చీకటికి నచ్చదుగా.
చీకటికి నచ్చదు. అందుకని చీకటి కాంతి మీద యుద్ధాన్ని ప్రకటిస్తారు. అంటే శని శనికిని రవికి పడదు, ఇలా ఎందుకు జనాల్ని ఇబ్బంది పెడతారు, మభ్య పెడతారు అని చెప్పేసి కదా. ఇప్పుడు అది శనికి రవికి అంత పడదు, వాళ్ళిద్దరూ శత్రువులు అన్నప్పుడు కొడుకింట్లో తండ్రి ప్రవేశిస్తే పండగగా ఎందుకు చేస్తున్నాం?
ఓకే, తత్వాలు వేరు అని చెప్పకనే చెప్పటం కానీ పడకపోవడం మనుషులు వాళ్ళు పడకపోవడం.
ఈయన చల్లదనం, ఈయన వెచ్చదనం, వాళ్ళిద్దరూ అవి రెండు కూడా విరుద్ధ స్వభావాలే, కానీ అవి రెండు కూడా మన శరీరంలో లెఫ్ట్ రైట్గా ఉన్నాయి.
యా ఎగ్జాక్ట్లీ, పరస్పరం విరుద్ధం.
ఎడ పింగళ, ఒకటి చల్లగా ఉంటుంది, ఒకటి వేడిగా ఉంటుంది.
పింగళ.
అవి రెండు కలిసి ఉంటే మనం బ్రతుకుంటాం. పూర్తిగా చల్లగా ఉన్నా పూర్తిగా వేడిగా ఉన్నా అనారోగ్యమేగా.
రైట్,
అక్కడ నుంచి మనం బయటికి రావాలి. మా మాఘమాసంలో మనం సంక్రాంతి, మకర సంక్రాంతిగా జరుపుకుంటున్నాం.
అంటే వస్తుంది ఇంకా మాఘమాసం.
మాఘమాసం వస్తుంది, మనం మకర సంక్రాంతి అంటే సంక్రమణం తర్వాత జరిగేది. పద్దెనిమిదో తారీఖుతో మనకి పుష్యమాసం కంప్లీట్ అయిపోతుంది.
అయిపోతుంది.
ఇది పుష్యమాసంలో వచ్చింది. అంటే ఒక్కొక్కసారి మనకి ఈ మాసాలు అధిక మాసాలు అవి వచ్చినప్పుడు ఎలా మారుతూ ఉంటుంది. సంక్రమణానికి ముందు జరుపుకునే కార్యక్రమమే భోగి. అంటే ఇక్కడ బదరి, బదరీకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. బదరి అంటే ఏంటి?
రేగిపండు.
ఆ రోజు ప్రత్యేకంగా చేసుకునే కార్యక్రమం ఏంటి భోగి రోజు?
రేగిపళ్ళు, రేగిపళ్ళతో పిల్లలకి దిష్టి తీసివేయటం, భోగిపళ్ళు పోయటం,
ఎందుకు?
దిష్టి పోవటం కానీ శక్తి.
సూర్యశక్తి అంటే మకర సంక్రమణం తర్వాత రవి మకర రాశిలో ప్రవేశించేది తర్వాత మన జీవితాల్లో రాబోతున్నటువంటి మార్పులు, అప్పటి వరకు ఉన్నటువంటి నడక మారుతుంది. దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణం వైపు రథం తిరుగుతుంది. మన మనోరథం కూడా అలా ఉండాలి అని సంకేతంగా మనల్ని సంసిద్ధులని చేస్తుంది. అలాగే అంటే పిల్లలు భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి వాళ్ళకి మనం చేసేటువంటి, అంటే భోగి అంటే ప్రత్యేకంగా చేసే కార్యక్రమం ఫస్ట్ చిన్నపిల్లలు. దానికన్నా ముందు అభ్యంగన స్నానం, అలక్ష్మీ దోష పరిహారార్థం పొద్దుటే నిద్రలేచి తలంటూ శుభ్రంగా నువ్వుల నూనెతో, మళ్ళీ ఇక్కడ భోగేమో ఆయన పండగ, నువ్వుల నూనెమో శనిది.
నువ్వుల నూనెమో మళ్ళీ ఈయనకి
అంటే ఈ ఈ రెండిట్లకి ఉన్నటువంటి ఆ సంబంధం విడదీయలేని సంబంధం.
విడదీయం.
అదే దాన్ని మనం అర్థం చేసుకోలేక వక్రీకరించి జనాల్ని భయపెట్టి మనం ఏదో చెయ్యాలని తాపత్రయపడుతూ భోగి అంటే ఇది ప్రధానంగా మన జీవితాల్లో భోగభాగ్యాలను పండించడానికి ముందు మనకి నేర్పేటువంటి ఒక విధానం అమ్మ, దానం ఇవ్వటం. ఇక్కడ ఏమి దానం చేస్తామంటే మన ఇంట్లో పనికిరాని వస్తువులని తీసుకొచ్చి, అంటే పనికిరానివి కాదు, సహజంగా చెప్పాలంటే భోగి మంట వేయటం అనేది మనం దాన్ని అగ్నిదానం. అందరం ఎప్పటికప్పుడు హోమాలు యజ్ఞాలు చేయించుకుంటూ ఉంటాం, కానీ అవి చేయించుకోలేని వ్యవస్థలో ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. మనలో అందరికీ కూడా అంటే ఉన్నత స్థితి నుంచి దిగువ వరకు కూడా ఉన్న వాళ్ళకు కూడా ఇది అందాలి అన్న ఉద్దేశంతో మహాయజ్ఞంగా చేస్తాం భోగిని. మన ఇళ్లలో ఉన్నటువంటి పాత కలపలు అవి తీసుకొచ్చి కూడలుగా పెట్టి చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి యజ్ఞ ప్రక్రియ.
అటువంటివి లేవండి. అంటే పాత వస్తువులు ఏమి లేవండి. ఉంటే గింటే ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి. అవి ఎలాగో కాల్చలేం కదా, కాల్చకూడదు కూడా బై the way కదా, ప్రకృతి.
అంటే ప్రకృతిని పాడు చేయకూడదు.
యా, మరి ఏమైనా సమిధలు తెచ్చుకొని భోగిమంటలు వేసుకోవచ్చా?
వెయ్యాలి కదమ్మా, కంపల్సరీ ఇది అవసరం. ప్రకృతిలో జరుగుతున్నటువంటి మార్పుకి మనం ఇచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి దానం ఇది, దాన ప్రక్రియ. ఆవు నేతితో సమిధలని మండించడం. అవి పూర్వం పెద్ద పెద్ద దోళాలు, అంటే కన్స్ట్రక్షన్ అంతా కూడా మనది చెక్క మీద ఆధారపడే ఉండేవాళ్ళం. అందుకని పాత విరిగిపోయినవన్నింటినీ పక్కన పెట్టేవారు భోగి కోసం చూస్తూ. దానికన్నా ముందు పిల్లలందరూ కూడా మన ఇళ్లలో ఉన్నటువంటి గోమాతల దగ్గర నుంచి గొబ్బెమ్మలను తీసుకొని వాటిని పిలక పిడకలుగా వేసి దండలుగా గుర్చి, ఇదంతా ఒక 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 రకమైనటువంటి ఆటలోంచి ఆధ్యాత్మికతని ముడిపెడుతూ చేసినటువంటి ప్రక్రియ.
బాగుండేది అసలు. యా, ఖచ్చితంగా ఇప్పటికీ చేస్తున్నట్టున్నారు ఊళ్ళల్లో, ఆంధ్రాలో కానీ.
ఊళ్ళలో ఇప్పటికే జరుగుతున్నాయి, జరగాలి కూడా. అంటే ఎంత లేని వాళ్ళైనా సరే, ఎంత ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నా సరే, ఆ మూడు రోజులు భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు కూడా కొత్త బట్టలు ధరించాలి. మీ జీవితంలో ఆనందం వస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్. ఇప్పుడు మనం ఇవన్నీ ఆలోచిస్తున్నాం, నేను సంపన్నుణ్ణి, నేను బాగుంటాను, నేను ఆనందంగా ఉంటాను, ఇలా మాట్లాడుతున్నాం. ఇది కాదు. ప్రతి సంవత్సరం కూడా అందరి ఇళ్లలోనూ కూడా ఇప్పుడు పిండి వంటలు చేస్తారు, ఇంటింటికి తిరుగుతారు. అంటే అది ఆ పంచడం, ఇవ్వటం అనే నేర్పించేటువంటి ఒక అద్భుతమైనటువంటి సాంప్రదాయం తెలుగు సాంప్రదాయం, హిందూ ధర్మంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయం.
అన్నీ చక్కగా పంచుతారు. ఎక్స్చేంజ్ చేసుకోవటం, తద్వారా రిలేషన్స్ కూడా మెరుగుపడడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది కదా.
Hundred percent.
ఎప్పుడు మన కొంపల్లో మనం బడుండి ఎవరికి పెట్టక.
ఇక్కడ అంటే ఒక ఇంటి మీద ఆధారపడినటువంటి నాలుగు కుటుంబాలు, చాకలి, కుమ్మరి, కమ్మరి, మంగలి, ఇవన్నీ ఇవన్నీ కూడా ఆ ధర్మాచరణలో భాగమై నేను ఎదగడానికి నువ్వు కారణం అయ్యావు కాబట్టి నాతో పాటు నువ్వు కూడా పండగ చేసుకొని చెప్పేటువంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయం ఈ భోగి అనేది.
కరెక్ట్. బ్యూటిఫుల్. అయితే ఇందాక మీరు జనాల్ని భయపెట్ట భయపెట్టకూడదు అన్న కాంటెక్స్లో క్వశ్చన్ అడుగుతాను. భయపెట్టకపోవడం ఒకటి, నువ్వు రాంగ్గా తీసుకెళ్ళకూడదు కూడా జనాల్ని. ఒక కొడుకున్న తల్లులు అంటూ ఏదో చెప్తున్నారు, ఏవో మనం చదువుతూ, మీరు చదువుతూ ఉంటారు, శాస్త్రాన్ని తెలుసుకుంటున్నారు.
<laughs>
ఎక్కడైనా ఒక్క కొడుకున్న తల్లులు చేయాల్సిన పరిహారాలు ఏమైనా విన్నారా?
<laughs> ఏం ఇవన్నీ అంటే ఇంకా వెయ్యి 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 తలాలు అన్నట్టు
వెర్రి వెయ్యి
వాళ్ళ ఇష్టం, ఎవడికి నోటికి వేదం ఎలా చెప్పదమ్మా, ఏమీ లేదమ్మా.
ఏమీ లేదుగా ఇది అసలు. ఈ ఒక్క కొడుకు ఏమిటి సార్?
ఏదో అంటే భయపె ఇదే భయపెట్టి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని చేసేటువంటి పనులు అవి ఏమి ఉండవమ్మా. అంటే ప్రతిదీ దానం అయితే అందరం చేయాలి, దీపం పెట్టడం అయితే అందరం పెట్టాలి, భోగి మంట అందరూ చేయాలి, అందరూ పండగ జరుపుకోండి. ఎవరో అంటే ఒకవేళ ఏదైనా అశౌచం పదకొండు రోజులు అశౌచం ఉంటే తప్ప పదకొండు రోజులు అయిపోయిన తర్వాత ప్రతి ఇంట్లోనూ కూడా ఈ కార్యక్రమం చేసుకోవచ్చు, పండగ అందరూ చేసుకోవచ్చు. వాళ్ళు పోయారని ఆనందపడుతూ కాదు, వాళ్ళు పోయిన వాళ్ళకి స్వర్గ సద్గతులు కల్పించడం కోసం. పదకొండవ రోజు చేసేటి కర్మ అయిపోయింది, అది అంత్యేష్టి అంత్యేష్టి కర్మ అయిపోయింది. పదకొండు రోజులతో ఆ కార్యక్రమం అయిపోయింది. పండగ చేసుకోకూడదు అంటే కొత్త బట్టలు కట్టుకోలేము, ఎందుకంటే వెళ్ళిపోయిన వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, ఇష్టాలు ఈ ఆనందం ఉండదేమో. అందుకని ఇవి అందరం చేసుకుంటాం. అలా చేసుకోలేని వాళ్ళకి పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు పంపిస్తారు. పాప వాళ్ళ ఇంట్లో ఇబ్బంది ఉంది, పండగ లేదు కాబట్టి మనం జరుపుకుంటున్న పండగని వాళ్ళకు కూడా సెలబ్రేట్ చేసుకుందామని ఆ ధోరణి మన దాంట్లో ఉంది.
పండగ లేదు. రైట్.
అలా ఏమీ ఆలోచించకండి. ఒక్కతో ఒక్క బిడ్డ ఉన్న తల్లి, అది
ఒక బిడ్డ కాదు, ఒక్క కొడుకు.
ఒక్క కొడుకు ఉన్నటువంటి తల్లి, ఒక బిడ్డ కూడా కాదు, ఒక్క కొడుకు.
నే అలా నేను కూడా మొన్న ప్రమోషన్ పొందా.
అంటే మా అమ్మగారికి నేను ఒక్కనే కొడుకు. <laughs>
What I don't understand ఈ ఒక్క కొడుకున్న తల్లులు.
అవన్నీ పిచ్చి, వెయ్యి వెర్రి వెర్రి తలలు వెయ్యేస్తుంటాయి పిచ్చి.
సరే, అయితే భోగి రోజు ఖచ్చితంగా ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఖచ్చితంగా చదవాల్సినటువంటి మంత్రాలు కానీ లేకపోతే అసలు
అగ్నిదేవుడమ్మ ఇది మనం చేసేటువంటి అద్భుతమైనటువంటి కార్యం అగ్ని కార్యం. బదరీ ఫలంలో ఉండేటువంటి శక్తి సూర్యశక్తి, ప్రాణశక్తి, అది ఇచ్చేవాడు సూర్యుడు. సు ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఇవన్నీ కూడా సూర్యుడికి సంబంధించినటువంటి క్రతువులు. అంటే ఇది కాదు ఏది నువ్వు అడిగితేనే మళ్ళీ ఆ సూర్య సిద్ధాంతం తీసి సూర్య పంచాంగం తీసే చెప్తాను. ఇదంతా
ఎందుకు రిలేటెడ్గానే చెప్తారు, రిలేట్ ఇర్రెలవెంట్గా అయితే మాట్లాడరు కదా ఆబ్వియస్గా, ఒప్పుకోవాల్సిందే మేము.
ఏముండదు. ఆ బదరీనాథుడు బదరీనాథుడు సూర్యుడే. సహస్రారం ద్వారా శక్తి పైనేసే భోగిపళ్ళు శక్తి శరీరంలో ఉన్నటువంటి సప్త చక్రాలకి అందించేటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ. రేగిపళ్ళు, రాగి కాయిన్స్, రూపాయి బిళ్ళలు కాదు, చాక్లెట్లు కాదు, విడిపే విడగొట్టిన పువ్వులు కాదు,
అవునా? ఇది చెరుకు, చెరకు ముక్కలు వేయచ్చా?
చెరక ముక్కలు. చెరకకు కూడా ఆయనే అధిపతి.
రాగి కాయిన్స్ తెచ్చుకోమంటారా?
చిన్నవి రాగు రాగు కాయిన్స్ దొరుకుతాయి దొరుకుతాయి దొరుకుతున్నాయి పూజా స్టోర్లో రాగు కాయిన్స్ దొరుకుతున్నాయి.
ఎక్కడ దొరుకుతాయి? పూజా స్టోర్లో దొరుకుతాయి. ఎన్ని ఎన్ని తీసుకోమంటారు? ఇప్పుడు ఒక్క పిల్లాడికి పోయాలనుకోండి, పన్నెండు.
ఒక పన్నెండు అంటే ద్వాదశ ఆదిత్యులు, రవి సంచారం జరిగేటువంటి పన్నెండు రాసులకు సంబంధించిన సింబాలిజంగా తీసుకుని,
ఇట్లా దిష్టి తీస్తున్నట్టు తీస్తారు, అలా తీసిపోయచ్చా?
అంటే దాంట్లో ఉన్న శక్తి మన ఆరాలో ప్రవేశిస్తుందమ్మా.
ఓకే ఓకే,
అది సహస్రారం ద్వారా లోపలికి ప్రవేశిస్తూ ఉంటుంది దానికోసం.
అద్భుతం, చాలా చక్కటి మంచి పాయింట్ చెప్పారు. అంటే రూపాయి కాసులు వేసేయటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. సహస్రారానికి సంబంధించిన సూర్యుడేనా అధిదేవత?
అవునమ్మా. అంటే శరీరంలో ఉన్నటువంటి అన్ని చక్రాలకి, ఏడు చక్రాలకి అధిపతి, ఏడు గుర్రాలకి అధిపతి ఎవరు?
అవును, అంటే మూలాధారం వినాయకుడు ఇట్లా చెప్తుంటారు కదా, ఇప్పుడు అనాహత విష్ణుమూర్తి అని చెప్తుంటారు కదా, సో సహస్రారానికి
ఆయనే. సహస్రారానికి సహస్ర అక్షములు కలిగిన వాడు ఎవరు? సహస్రాక్షుడు, వెయ్యి కన్నులు కలిగిన.
ఇంకంతే సూర్యుడు. <laughs> రైట్, బ్యూటిఫుల్ సార్, చాలా చక్కగా తెలియజేస్తారు. ఇక సంక్రాంతి రోజు ఏం చేయొచ్చు, సంక్రాంతి లక్ష్మిని ఎలా పూజించుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో మీరు చెప్తే తెలుసుకుంటాం. Thank you so much. నమస్తే సార్.
సూర్యస్మిత.
సూర్యోస్మి.